Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ అనాలిసిస్కు మనం పెట్టిన టైటిల్ ఏంటంటే, కవితక్క మీరెందుకు చంద్రబాబు నాయుడిని పదే పదే ఆకాశానికి ఎత్తేస్తున్నారు, దీని వెనుక అసలు రీజన్ ఏంటి అని చెప్పేసి మనం కల్వకుంట్ల కవితను ఉద్దేశించి ఒక టైటిల్ పెడతాం జరిగింది. లేటెస్ట్గా ఈ టైటిల్ పెడతానికి ఒక కారణం ఏంటంటే, లేటెస్ట్గా ఆవిడ తిరుపతి వెళ్ళారు, తిరుమల పర్యటనకు వెళ్ళారు. పర్యటనకు వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడే క్రమంలో చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఆయన ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఇటీవల కాలంలో మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే అటు హరీష్ రావు ఇటు కేటీఆర్ మాటకు ముందు చంద్రబాబు నాయుడిని పొగుడుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రధాన శత్రువు కాబట్టి రేవంత్ రెడ్డిని తిట్టే క్రమంలో, రేవంత్ రెడ్డి పనితీరును, ఆయన ప్రభుత్వ పనితీరు మీద విమర్శలు చేసే క్రమంలో మొత్తానికైతే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. వీళ్ళల్లో మనం చూస్తే కేటీఆర్ లాంటి వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి లోకేష్తో నేను భేటీ అయ్యావా అని రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు అడిగితే, ఎస్ భేటీ అయ్యాను, లోకేష్ నా తమ్ముడే అంటూ కూడా ఆయన ఓన్ చేసుకుంటా ఉన్నారు. అటు లోకేష్ కూడా దీన్ని ఎండార్స్ చేశారు. ఎస్ కేటీఆర్తో నేను భేటీ అయ్యాను, అయితే తప్పేంటి, రేవంత్ రెడ్డి పర్మిషన్ అడగాల అంటూ ఉల్టా మాట్లాడారు ఆయన కూడా. సో మొత్తానికైతే వాళ్ళ మధ్య సత్సంబంధాలే ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉంటుంది ఒక యాంగిల్లో చూస్తే. బట్ ఇంకొక యాంగిల్లో చూస్తే గతంలో ఇదే నోటితో the dirtiest politician of India అంటూ కూడా కేసీఆర్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు టార్గెట్ చేశారు. అంతేకాదు, తెలంగాణ వేదిక మీద టీడీపీ అనే పార్టీ ఉంటే తమకు ఎగ్జిస్టెన్స్ ఉండదనే కారణంతో ఆ టీడీపీని తరిమేసే ప్రయత్నం చేశారు. సో ఇక ఏదైతే రిటర్న్ గిఫ్ట్ పేరుతో 2018 ముందస్తు ఎన్నికల్లో రిటర్న్ గిఫ్ట్ పేరుతోని, అంతకంటే ముందు ఓటుకు నోటు ఇష్యూలోని చంద్రబాబు నాయుడిని ఏ స్థాయిలో కేసీఆర్ అండ్ బ్యాచ్ హ్యూమిలేట్ చేసిందో మనకు తెలుసు. ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు, ఇదే కవిత అందులో కూడా భాగస్వాములే. కానీ ఒక్కసారిగా జనం, మరి జనానికి మందబుద్ధి అనుకుంటారా, జనానికి మతిమరుపు అనుకుంటారో కానీ ఒక్కసారిగా అవన్నీ మారిపోయినట్టుగా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండడమే, లోకేష్ అధికారంలో ఉండడమే. ఇదే లోకేష్ తన తండ్రి అరెస్ట్ అయినప్పుడు తెలంగాణలో కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టనివ్వండి మా కార్యకర్తల్ని అంటే, ఏమనుంటే మీ రాష్ట్రంలో చూసుకోండి అని కేటీఆర్ చెప్పాడు. చెప్పానని కూడా ఆయనే చెప్పాడు. కానీ అదే లోకేష్ మీరు ఈరోజు కేటీఆర్ని కలుస్తాడు, అదేంటో మరి అసలు అర్థం కాదు, అది ఒక కన్ఫ్యూజన్ ఇది. సో మొత్తానికైతే మాత్రం అవి కారణాలు ఏమైనా ఇక్కడ మనం చూస్తే ఈరోజు కవిత మాత్రం పదే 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 చంద్రబాబు నాయుడు నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఒకవైపు జూబ్లీ హిల్స్ ఎన్నిక జరగబోతూ ఉంది. జూబ్లీ హిల్స్ ఎన్నిక మీద ఇప్పటికే టీడీపీ తన స్టాండ్ ప్రకటించింది. బీజేపీ ఫోల్డ్లో ఉన్నాం, బీజేపీ పొత్తుల్లో ఉన్నాం కాబట్టి ఎన్డీఏలో ఏదైతే మా మద్దతు బీజేపీకి అని చంద్రబాబు నాయుడు తెలంగాణ టీడీపీ నేతలు తేల్చి చెప్పేశారు. సో జనసేన కూడా దీని నుంచి డీవియేట్ కాదు, జనసేన మద్దతు కూడా బీజేపీకే అనుకోవచ్చు. బీజేపీ నుంచి అభ్యర్థిగా ఇప్పటికే లంకాల దీపక్ రెడ్డిని అనౌన్స్ చేసింది ఆ పార్టీ. మరోవైపు చూస్తే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ వైపు నుంచి మాగంటి గోపీనాథ్ వైఫ్ ఉన్నారు, సునీత. ఆల్రెడీ పూర్తి స్థాయిలో అందరికంటే ముందే ఆ పార్టీ అభ్యర్థిని కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి. సో పోటాపోటీగా సర్వేలు ఇవన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ మీద ఒక మంచి ఇదైతే క్రియేట్ అయ్యింది, ఒక ఆసక్తి అయితే క్రియేట్ అయ్యింది. ఈరోజు ఒక ప్రీపోల్గా భావిస్తూ ఉన్నాయి చాలా ఎన్నికల లోకల్ బాడీస్ కూడా అన్నిటికీ అన్ని పార్టీలు తెలంగాణలో. ఇదే సమయంలో కవిత మాటకు ముందు ఆయన పొగుడుతూ వస్తోంది చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు ఈ రోజు పొగడడానికి ఒక కారణం ఏంటంటే, ఆమె తిరుమల గురించి మాట్లాడుతూ ఆమె తిరుమల వెళ్ళింది కూడా తిరుమల దర్శనం చేసుకుని శ్రీవారి దర్శనం తర్వాత స్థానికంగా అక్కడ బంజారా భవన్ ఉంటుంది తిరుమలలో. ఆ బంజారా భవన్కి సంబంధించి వాళ్ళు అక్కడ ఉన్న స్థానిక బంజారాలు ఏదో ఒక ఈవెంట్ నిర్వహిస్తూ ఉంటే దానికి ఆవిడ అటెండ్ కూడా కావడం జరిగింది. దాని గురించి మాట్లాడే క్రమంలో మీడియా ముందు ఈ బంజారా భవన్కి సంబంధించి వాళ్ళకి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నానని కూడా ఆమె చెప్పడం జరిగింది. తాను అమెరికాలో ఉన్నప్పుడు, అంటే తను తన తండ్రి తన అన్నలతో సున్నం పెట్టుకోకముందు తన కొడుకుని తీసుకొని అమెరికా వెళ్ళారు. ఆ అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఆ బంజారా భవన్ కూల్చేయాలనే ఒక ప్రపోజల్ వచ్చింది టీటీడీ వైపు నుంచి. అప్పుడు వెంటనే నా కన్సర్న్లో పెట్టారు అది. నేను వెంటనే చంద్రబాబు నాయుడికి ఫోన్ చేసి ఆయనతో మాట్లాడిన వెంటనే దాన్ని కూల్చివేయకుండా ఆపారు అని చెప్పి ఒక్క ఫోన్ కాల్తోనే చంద్రబాబు నాయుడు దాన్ని ఆపేసే ప్రయత్నం చేశారు. అక్కడ బంజారాలకు కూడా కొంత ఊరట కలిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఆవిడ తండ్రి గుర్తించకపోయినా ఆవిడన్నా చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటి, గ్రాటిట్యూడ్ ఏంటి అనేది గుర్తించారు. That's fine. But ఇక్కడ కవిత ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడిని పొగడడానికి ఒక సాలిడ్ రీజన్. ఆ రీజన్ ఏంటంటే, ఈరోజు కవిత లిక్కర్ స్కామ్ కేసులోని అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత అటు సంతోష్ రావు దగ్గర నుంచి హరీష్ రావు మీద విమర్శలు కానీ, ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కానీ మనకు తెలుసు. ఈరోజు ఆ పార్టీలోనే ఉంటే ఆమెకు పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు. ఎందుకంటే ఎప్పటికీ ఇప్పుడు కేసీఆర్ వెనక ఎలాగుందో అప్పుడు కూడా కేటీఆర్ వెనక అలాగ ఉండాల్సిందే తన తండ్రి తర్వాత అయినా సరే. అందుకే ఆమెకు పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ కావాలి అంటే తను ఓన్గా ఏదో ఒక డయాస్ ఏర్పాటు చేసుకోవాలని అనుకుంది. అందుకే పార్టీ నుంచి అలా స్మార్ట్ ప్లే చేసి బయటకు వచ్చింది సస్పెండ్ అయ్యి. ఈరోజు తన జాగృతిని ముందు పెట్టుకొని నడిపిస్తా ఉన్నా ఆ జాగృతిలో ఉన్న చాలామంది కూడా కవిత నిలకడలేని తత్వాన్ని విమర్శిస్తానే వస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఏదో ఒక ఎజెండా తీసుకోవాలి కాబట్టి కవిత బీసీ ఎజెండా తీసుకుంది. ఈరోజు ఆ 42% రిజర్వేషన్ అంశం దగ్గర నుంచి అనేక కీలక అంశాల్లో బీసీల ఎజెండానే ఆమె తలకెత్తుకుంది. అంతేకాదు మొన్న ఇందిరా పార్క్ వేదికగా ధర్నా కూడా చేసింది ఒక రోజంతా. సో ఈరోజు బీసీ రిజర్వేషన్ అంశం మీద అన్ని సంఘాలకు కూడా ఆమె మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసింది. తన కొడుకును కూడా తీసుకొచ్చి ఆ ధర్నాలో కూర్చోబెట్టింది. ఇక్కడ బీసీ ఓట్ బ్యాంక్ తీసుకొని ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేయడం మరొక ఎత్తు. దీనికి ఇంటర్లింక్ ఉంది. ఎందుకంటే టీడీపీ పుట్టిందే తెలంగాణ వేదిక మీద. టీడీపీకి బీసీ ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది తెలంగాణలో. ఎన్టీఆర్ పుణ్యమాని ఆ పార్టీకి బీసీ ఓట్ బ్యాంక్ యాడ్ అయితే చంద్రబాబు దాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేశారు. సో అందుకనే ఇప్పటికీ టీడీపీ తెలంగాణలో లేకపోయినా, తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా, తెలంగాణ ఎన్నికలకు దూరంగా ఉండే ప్రయత్నం చేసినా బీసీ ఓటర్లు మాత్రం సాలిడ్గా ఇప్పటికీ టీడీపీకి ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకుంటే ఆయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చాక ఆ బీసీ ఓటర్లు మొత్తం టువర్డ్స్ టు కాంగ్రెస్ వైపు ర్యాలీ అయ్యారు. ఇప్పుడు ఏదైతే బీసీలకు ఒక గొంతుగ్గా ఉంటే వాళ్ళకి ఒక ఎగ్జిస్టెన్స్ ఉండే అవకాశం ఉంటుంది తెలంగాణలో. అది తెలియని అమాయకురాలు ఏం కాదు కవిత. అందుకే ఆమె ఈ యాంగిల్లో సర్వేలు చేయించుకున్న తర్వాతే టీడీపీ లాంటి పార్టీ పూర్తిగా లేదు కాబట్టి తాను బీసీ గొంతుగ్గా మారే ప్రయత్నం చేస్తుంది. ఆ బీసీ నినాదాన్ని తాను ఎత్తుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. బీసీ కృష్ణ లాంటి వాళ్ళు కూడా వచ్చి ఆమెకే మద్దతు ఇస్తూ ఉన్నారు. పాపం ఆవిడ లిక్కర్ స్కామ్ ఇవన్నీ మర్చిపోయారు జనాలు ఆ బీసీ నినాదం ఎత్తుకోవడంతోనే. ఇది ఒక విచిత్రం తెలంగాణలో. Then అక్కడి నుంచి మనం చూస్తే ఈరోజు కవిత గతంలో మనం చూస్తే చంద్రబాబు నాయుడు చాలా సానుకూల కామెంట్స్ చేశారు ఆవిడ. ఎందుకంటే టీడీపీ వైపు ఉన్న కనీసం టీడీపీలోకి తనకి ఎంట్రీ లేదనేది ఒక క్లారిటీ వచ్చింది. లోకేష్ దాన్ని ఖండించడం జరిగింది. ఆమెను తీసుకోవడం అంటే జగన్ని మా పార్టీలోకి తీసుకోవడమే అని ఖండించారు. ఆమె చాలా సీరియస్గా చంద్రబాబు నాయుడుతోని సపోర్ట్ కోసం చంద్రబాబు నాయుడు పార్టీలో చేరేందుకు చాలా సీరియస్ ఎఫర్ట్ పెట్టింది. ఆమె ఒక దశలో పార్టీ అధ్యక్షురాలు అవుతుంది తెలంగాణకని కూడా ప్రచారం జరిగినా లోకేష్ దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. ఖండించినా సరే ఈరోజు ఒకవేళ తాను టీడీపీలోకి తనకి ఎంట్రీ లేకపోయినా తను కొత్త పార్టీ పెడతారా పెట్టరా అనేది హోల్డ్లో ఉన్నా, బట్ ఈరోజు మాత్రం కనీసం తాను చంద్రబాబు నాయుడికి దగ్గర అనేది బయటికి ఎక్స్పోజ్ అయితే ఆ బీసీ ఓట్ బ్యాంకు, ఆ బీసీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో బీసీ ఇష్టపడే ఆ నినాదాన్ని ఇష్టపడే వాళ్ళు తన వైపు వచ్చే అవకాశం ఉంటుంది, తన మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. అందుకే కవిత ఈ విషయం మీద చాలా సీరియస్ ఫోకస్ పెట్టినట్టు మనకు అర్థమవుతా ఉంది. తనకు అవకాశం దొరికినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గురించి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు, ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది తెలంగాణ టీడీపీ వైపు కవిత వస్తుందనో, లోకేష్తో టచ్లోకి వచ్చారనో, చంద్రబాబు నాయుడుతో టచ్లోకి వచ్చారంటే చాలామంది నమ్మలేదు, దాన్ని ఒక ప్రచారంగా కొట్టిపడేశారు, తెలంగాణ టీడీపీలోకి ఆమె తీసుకోరని. కానీ ఆవిడ ప్రయత్నాలు చేసిన మాట అయితే వాస్తవం, చంద్రబాబు నాయుడికి ఫోన్ కూడా చేసిన మాట అయితే వాస్తవం. ఆవిడ మొన్న ఇందాకే చెప్పారు, అధికారికంగా చంద్రబాబు నాయుడికి ఫోన్ చేస్తే బంజారా లాంటి అంశం మీద కూడా ఆయన వెంటనే స్పందించారు అని చెప్పి కూడా ఆవిడ బయట పెట్టే ప్రయత్నం చేశారు, చంద్రబాబు నాయుడుతో తాను ఎంత సానుకూలంగా వ్యవహరిస్తున్నాను అనే అంశాన్ని. సో మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడిని అలా ఆకాశానికి ఎత్తేయడం, చంద్రబాబు నాయుడిని పొగడడం, ఇదంతా కూడా ఒక బీసీ ఎజెండాగానే మనం చూడాలి. టీడీపీ వైపున బీసీ ఓట్ బ్యాంక్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నమా, అయితే టీడీపీకి సాలిడ్గా ఇప్పటికీ ఉన్న నిలబడిన బీసీ నేతల్లో తన మీద ఒక పాజిటివ్ స్పిరిట్ తీసుకొచ్చే అంశమో కానీ మాటకు ముందు చంద్రబాబు నాయుడు స్మరణ చేస్తూ ఉంది కవిత. సో మొత్తానికైతే నిజంగా ఆమెని ఇలా ఇలా కొంతకాలం వెళ్తూ ఉంటే టీడీపీ కూడా ఆమెను ఓన్ చేసుకునే ప్రయత్నం వస్తుందేమోనని వాళ్ళ కవిత అనుచరులు కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో కారణాలు ఏవైనా మెయిన్ రీజన్ మాత్రం ఇదే ఉంటుంది. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు అంత సానుకూలంగా కవిత వ్యవహారంలో కానీ మిగతా విషయాల్లో కానీ లోకేష్ అటు కేటీఆర్ విషయంలో స్పందించడం అనేది మాత్రం కొంత ఆశ్చర్యకరమైన అంశమని మనం అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.